దేశంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వమే తీసుకొచ్చిందని, అప్పట్లో రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఉన్నారని, అయితే గురువారం ప్రెస్ క్లబ్లో కొందరు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను జగన్ ప్రభుత్వం తీసుకొచ్చిందని చెప్పడం హాస్యాస్పదంగా ఉందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు రుద్రరాజు శ్రీదేవి అన్నారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆమె మీడియా సమావేశంలో ప్రసంగించారు. ప్రజలను భయభ్రాంతులు చేసే విధంగా ఇలాంటి ప్రసంగాలు మానుకోవాలని ఆమె హితవు పలికారు. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో 5 సంవత్సరాల పరిపాలనలో ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చారని అన్నారు. చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోలో చెప్పిన ఏ హామీలను నెరవేర్చాడని ప్రజలు చంద్రబాబును, ఆయన చేస్తున్న మోసాలను గ్రహించాలని, మే 13న జరగనున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాలను గుర్తించి ప్రజలు ఆయన్ను మళ్లీ ముఖ్యమంత్రిగా చేయాలని కోరారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. ఈ విలేకరుల సమావేశంలో వైఎస్ఆర్సీపీ నాయకులు ఖాదర్ బాషా, కవిత, ఉషాదేవి, శైలులు పాల్గొన్నారు.
Tirupati ప్రజలకు కానీ Tirupati లో ఉన్నటువంటి ఎవరికి కూడా మీ అవసరం ఇక్కడ లేదు. ఎందుకంటే గత ఎన్నో సంవత్సరాలుగా Tirupati ప్రజల్ని నమ్ముకొని Tirupati ప్రజలకి అందుబాటులో ఉంటూ Tirupati ప్రజలకి సేవ చేస్తున్నటువంటి భూమన కుటుంబం ఉంది. ఆ భూమన కరుణాకర్ రెడ్డి అన్న గారు ప్రతి అర్ధరాత్రిలో కూడా ఏ ఒక్కరికి సమస్య అన్నా కూడా పరిగెత్తుకుంటూ వాళ్ళ ఇంటి ముందర నిలిచేటువంటి రాజకీయం ఇక్కడ ఉంది Tirupati లో. దయచేసి దీన్ని మీరు ఇంకొక రకంగా రాజకీయం చేసి మరి భూ కబ్జాలని చెప్పి భూ చట్టం తెచ్చేశారని చెప్పి ఇవన్నీ కూడా వృధా ప్రయత్నం చేసి మనుషుల్ని ప్రజల్ని ఏదో అవగాహన లేకుండా వాళ్ళని భయభ్రాంతులకి గురి చేస్తే ఎవరు కూడా ప్రతి ఒక్కరూ టీవీలు చూస్తున్నారు, ప్రతి ఒక్కరూ అవగాహన ఉంది దీని మీద అనేది మీరు తెలుసుకొని రాజకీయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ భూమన అభినయ్ రెడ్డి గారిని Tirupati ప్రజలు అఖండ మెజార్టీతో గెలిపిస్తారు, గెలిపించేదానికి రెడీగా ఉన్నారని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటారు.